డిసెంబరు జనవరి నెలలో పూతలు వస్తాయి. మార్చి కల్లా కాపు వచ్చేసి కోసుకోవచ్చు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి అనుమర్లపూడి గ్రామము, పెద్దకాకాని మండల కేంద్రము, గుంటూరు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు శ్రీహరి గారు ఉన్నారు. మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి ఇది Sapota తోట. చాలా రకాల పండ్లని మనం నిత్యం గమనిస్తూనే ఉంటాం. రైతు స్థాయిలో చూస్తుంటే ఈ మామిడి, బొప్పాయి వంటి ఈ పండ్ల జాతి సంబంధించిన పంటలు ఎక్కువగా సాగు చేస్తుంటారు. కానీ ఈ గుంటూరు జిల్లాలో మాత్రం ఈ అనుమర్లపూడి మండల కేంద్రంలో ఉండే ఈ గ్రామాల్లో ఎక్కువ విస్తీర్ణంలో ఈ Sapota ను సాగు చేయడం జరుగుతుంది. మన శ్రీహరి అనేటువంటి రైతు వచ్చేసి దాదాపుగా 10 సంవత్సరాల కిందటనే ఈ యొక్క Sapota ని నాటుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న తోట వచ్చేసి దాదాపు 10 సంవత్సరాల గల వయసులో ఈ Sapota తోట. మరి ఈ Sapota ని ఇక్కడ ఈ ప్రాంతంలో రైతులు ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఈ Sapota సంవత్సరంలో ఏ సమయంలో మనకి దిగుబడి రావడం జరుగుతుంది, మార్కెట్లో Sapota కి డిమాండ్ ఏ విధంగా ఉంటుంది, రైతు స్థాయిలో Sapota సాగు చేసుకుంటే ఒక సంవత్సరానికి ఎంత పెట్టుబడి అవుతుంది, ఎంత ఆదాయం అవుతుంది, దీన్ని యాజమాన్య పద్ధతులు ఏ విధంగా చేపడుతుంటారు అనే విషయాలు అయితే దీన్ని 10 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నటువంటి మన శ్రీహరి గారి రైతును అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శ్రీహరి గారు.
నమస్కారం.
చెప్పండి సార్, మీకు ఎంత వ్యవసాయ భూమి ఉంది మీకు?
మేము 5 ఎకరాల వ్యవసాయం చేస్తున్నామండి Sapota ని.
అంటే మీ మొత్తం సొంత భూమి 5 ఎకరాలు ఉందా, ఇంకేమైనా ఎక్కువ ఉందా?
ఇది కౌలు పొలమేనండి.
ఇది కౌలు భూమి, సొంత భూమి అంటే ఏం లేదు.
సొంత పొలం.
ఓకే, ఇప్పుడు ఈ Sapota పండిస్తున్నారు కదా, అంటే ఎప్పటి నుంచి పండిస్తున్నారు ఈ Sapota అనేది?
నేను దాదాపు 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను.
10 సంవత్సరాల నుంచి పండిస్తున్నారు ఈ Sapota అనేది. అంటే ఫస్ట్ మీరు మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఈ Sapota పండించడానికి?
ఇది కడవ నుంచి రైతులే తీసుకొచ్చేసారు. పాల Sapota ఇది జాతి పాల Sapota.
కడే ఇది ఏం జాతి? ఇది పాల Sapota. మీరు ఎక్కడ కడే నుంచే ఫస్ట్ తెచ్చుకున్నారు అన్నట్టు.
కడవ నుంచి తెచ్చు.
ఓకే, ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు పట్టినాయి మీరు తెచ్చి పెట్టుకున్నప్పుడు?
ఎకరానికి వచ్చేసి 60 మొక్కలు వేశారు.
ఒక ఎకరానికి 60 మొక్కలు వేసుకున్నట్టు. ఎట్లా ఎంతెంత దూరంలో పెట్టుకున్నారు సార్ ఇవి?
ఇది 2.5 9 గజాలకు ఒక మొక్క కాడికి.
ఎట్లా ఇట్లా మొక్కకు మొక్కకి 9 గజాలు,
9 గజాలు ఎటు చూసినా 9 గజాల కాడికి.
ఎటు చూసినా 9 గజాల లెక్క మొక్కలు నాటుకోరు. అట్లా ఒక ఎకరాకి 60 మొక్కలు నాటుకోరు.
60 మొక్క.
ఇట్లా మీకు 5 ఎకరాలు ఉన్నాయి అన్నట్టు. అంటే 5 ఎకరాల 5 6 30, 300 మొక్కలు ఉంటాయా?
300 మొక్కలు.
300 మొక్కలు ఉంటాయి. ఏంది, ఏం జాతి, ఏం వెరైటీ ఇది?
పాల Sapota ఇది.
పాల Sapota. వేరే రకాలు ఉంటాయి ఇందులో?
ఉంటాయి.
ఏమేమి ఉంటాయి సార్ మామూలుగా మీకు తెలిసినంత వరకు?
పోనుగాయలని, పింగాణీలని, కాలాపత్తి అని, ఇంకా ఆకు Sapota చాలా జాతులు ఉంటాయి. అయితే మాకు వచ్చేసి ఇటు మార్కెటింగ్ ఈ బాగా నడుస్తాయి.
ఏది పాల
ఈ పాల Sapota అనేది ఎక్కువగా లైక్ చేస్తారనమాట కొనటానికి బేరగాళ్ళైనా తినేవాళ్ళైనా ఈ ఏరియాకి.
ఇది బాగా అనుకూలమని పాల Sapota మీరు వేసినారు 10 సంవత్సరాల కిందట. ఎట్లా మనం వేసిన తర్వాత ఎన్ని రోజులకి మనకు ఫస్ట్ పంట తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలకి రైతుకి
Sapota అనేది రెడీ అవుతున్నట్టు, అంటే మార్కెట్కి చేసుకున్నట్టు ఫస్ట్ 4 సంవత్సరాలు ఇంకేముండదా?
బాగా వేసుకోవచ్చు. చిన్న 4 సంవత్సరాలు అయితే ఏదో పలస పలసగా కాస్తాయి కానీ అది ఏదో ఇక చెదురు మదురుగా వస్తూ ఉంటాయి. ఇక 4 సంవత్సరాలు పోయిన కాడి నుంచి అయితే రైతుకి మామూలుగా ఒక పంట దిగుబడి వచ్చిద్ది చక్కగా.
మంచి ఓకే. 4 సంవత్సరాల తర్వాత దిగుబడి ఎట్లుంటుంది? ఒక ఎకరానికి ఎంత దిగుబడి తీసుకోవచ్చు?
ఒక ఎకరానికంటే ఇది మనమైతే పెట్టుబడి అంత పెట్టేది ఏమి ఉండదు. మామూలుగా ఊరక పాదుల్లో కలుపు మొక్క తిరగేసుకొని ఊరకు దుక్కి తోలుకోవటం, వాటర్ పెడతామే. వీటికైతే మేమైతే ఎరువులు కానీ పురుగు మందులు కానీ అయితే వాడతలేదు, వాడలేదు ఇంతవట్టికి.
ఓకే. అంటే మొండి జాతి మొక్క అన్నట్టు ఇది.
అంతే.
ఎంత దిగుబడి వస్తుంది మీకు?
ఏదో ఇక దిగుబడి కాపుని బట్టి ఒక్కొక్క ఏడు కాసిద్ది, 50,000 దాకా వచ్చిద్ది.
అంటే ఎంత దిగుబడి ఎన్ని టన్నులు వస్తుంది మామూలుగా మీకు?
టన్నుల లెక్క కాదండి, ఇది వచ్చేసి టిక్కీ లెక్కే.
టిక్కీ అంటే ఏంది?
టిక్కీ అంటే ఇప్పుడు మన రేషన్ బియ్యం ఇస్తారు టిక్కీ, బీపీ టిక్కీ వచ్చేసేసి 50 కిలోల టిక్కీలు లెక్కట.
అంటే ఎన్ని 50 కిలోలా? 50 కిలోలు ఎన్ని టిక్కీలు వస్తాయి అట్లాంటివి?
ఒక ఎకరానికి వచ్చేసి 200 టిక్కీలు కాసిద్ది చక్కగా కాస్తే బాగా.
200 టిక్కీలు. 50 కిలోల డబ్బాలు టిక్కీ అంటే టిక్కీలు అంటే అదే డబ్బా అట్లా అంటే 50 కిలోలు.
టిక్కీలే రేషన్ బియ్యంకి వస్తాయి టిక్కీలు, మొద్దు పోతాలు ఆ టిక్కీలు.
50 కిలోలు ఒక ఎకరాకి ఎన్ని వస్తాయి?
200 నుంచి 300 దాకా కాస్తాయి కాపు బాగుంటే. ఎలా ఉంటే 200 టిక్కీలు తేలిగ్గా దిగుతాయి. ఒక్కొక్క ఏడు పలసగా పట్టిద్ది, ఒక 100 టిక్కీ దిగొచ్చు.
కానీ యావరేజ్ అయితే ఒక 100 నుంచి 200 వరకు, 200 టిక్కీల వరకు కాస్తుంది.
100 గట్టిగా కాస్తుంది. 200 300 దాకా కూడా కాస్తాయి బాగా కాస్తాయి. చెట్లు ఒక్కొక్క సంవత్సరం అయితే మామూలుగా ఇట్ట కిందకు వాలిపోతాయి. ఒక్కొక్క ఏడు వాతావరణం బట్టి అట్ట.
అంత బాగా.
ఇప్పుడు ఈ చెట్టు ఉంది పలసగా కాసింది, అది ఆ చెట్టు ఉంది అట్ట కాసింది అట్ట కాపుని బట్టి దిగుబడి వస్తుంది.
ఓ చెట్టు మంచిగా కాస్తుంది, ఓ చెట్టు తక్కువ కాస్తుంది అన్నట్టు.
అట్ట ఒక్కొక్క ఏడు అసలు మామూలు గాలిపాటు ఏదో పలసగా ఒక 100 టిక్కీకే కాసిద్ది. ఒక్కొక్క ఏడు అదే తోట 200 300 టిక్కీలు కూడా కాసిద్ది.
కాస్తుంది అన్నట్టు. ఒక టిక్కీ అయితే 50 కిలోలు అన్నట్టు.
50 కేజీలు పైన వచ్చింది అది.
ఓకే.
అంటే రేషన్ బియ్యంలో ఆ టిక్కీలు లెక్క వస్తుంది అనమాట మాకు ఇక్కడ మార్కెటింగ్.
అదే.
మామూలుగా అయితే మామూలుగా మేము కోసుకొని కొంతమంది రైతులు గుంటూరు తీసుకెళ్ళి పండేసుకెళ్ళి అమ్ముతారు. ఈడ పచ్చికాయలు మార్కెట్ ఉంది, పచ్చికాయలు కాడ ఉంది, వచ్చి కొనుక్కెళ్తారు.
ఇక పచ్చికాయలకు మార్కెట్ ఉందా? ఎట్లా కొనుక్కెళ్తారు వాళ్ళు?
ముందెత్తున అయితే 1000 రూపాయలు 1200 అలా ఉంటుంది టిక్కీ, ఒక్కొక్క టిక్కీ వాళ్ళే వచ్చి కొనుక్కెళ్తారు.
ఎట్లా ఒక టిక్కీకి? వాళ్ళే వచ్చి కొనుక్కొని పోతారు. ఏది పచ్చికాయ మన చెట్టుకి వెళ్ళి దింపి గట్టి ఉంటుంది.
చెట్టుకాయ కోసుకొని అవి పచ్చి కుట్టేసేస్తే వేసుకెళ్ళిపోతారు.
వాళ్ళు ఎట్లా మీకు ఒక టిక్కీకి 1500, 1000 రూపాయల నుంచి 1200 రూపాయలు మీకు కట్టిస్తారు అన్నట్టు.
1000 రూపాయలు, 1000 రూపాయలు 1200.
బయట మార్కెట్కి వేస్తే ఎంత ఉంది రేటు మీకు?
మార్కెట్కి వేస్తే మార్కెట్ని బట్టి కూడా అంతే ఉంటుంది. మార్కెట్ కాడ పండేసుకెళ్తే సేకరణ బట్టి ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి కదా, పండేసి వాటిని గంపల్లో వేసుకొని మళ్ళీ జాగ్రత్తగా తీసుకెళ్ళి అమ్ముకోవాలి. అప్పుడు వచ్చేసి అక్కడికి వెళ్తేనేమో ఈ టిక్కీలు లెక్క పడదు, గంపలు వస్తాయి అనమాట.
గంప.
2 టిక్కీలు పడతాయి గంప. అది వచ్చేసి 2,500, 3,000, 2,000 మార్కెట్ని బట్టి అక్కడ కూడా అంతే.
ఆడ అదేమో పండిన పండు అమ్ముతారు ఆడ.
పండిన పంట అమ్ముతాం అక్కడ. ఇక్కడైతే పచ్చి సరుకు వెళ్ళిపోయింది.
పచ్చిసరికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయింది.
పండిన పంట అమ్మితే ఒక టిక్కీ మీకు అక్కడ 2500 వస్తుంది. పండిన పంట అమ్మితే నార్మల్గా ఈడికి వచ్చి తీసుకొస్తే పచ్చికాయ అయితే మీకు దాదాపు 1200 కట్టిస్తారు అన్నట్టు.
3,000. అంతే.
ఎట్లా ఇది మనకి కాయ చెట్టు నుంచి తెప్పినాక మక్క పెడతారా? చెట్టుకే మొక్కుతుందా కాయ?
మగ్గదు, కోయాల్సింది, కోసి కావేయాల్సిందే.
చెట్టుకి అసలు కోసి ఎట్లా ఏం చేయాలి దీన్ని?
దీన్ని మామూలుగా ఒక పెట్టెలాగా చేపించుకుంటాంలే. పెట్టెలు వేసుకొని కత్తి గాలి తగలకుండా కొట్లు ఉంటాయి ఇక్కడ, కొట్టు గదులు వేసేసుకొని పేపర్ వేసేసి కావేసేసి
ఇట్లా రూమ్ ఏదైనా గదులలో తీసుకొని ఆ గదులలో పోసేసి గాలి తగలకుండా కింద గడ్డి అన్నా ఏదన్నా వేసేసుకొని.
గదులు గాలి తగలకుండా చెత్త వేసేసి పైన మామూలు పేపర్ వేసేసేయాలి.
ఎన్ని రోజులకు మక్కుతాయి మామూలుగా చెట్టు నుంచి తెంపిన కాయ?
చెట్టు నుంచి దింపిని 24 గంటలు వస్తాయి కావు.
ఒక రోజులలో మాయిపోతుందా?
24 గంటలు ఇవాళ కోసాం కదా, వీటిని రేపొద్దున కావేయాలన్నమాట.
ఆహా, ఎమ్మటే కావేది.
గ్రేడింగ్ చేసుకొని రేపొద్దున కావేస్తే ఎల్లుండి పొద్దునకి వస్తాయి అన్నమాట.
అంటే ఒక 2 రోజులకి మనకు పండు మగ్గుతుంది అన్నట్టు.
కోసినాక 48 గంటలు పట్టిద్ది. పండు మగ్గేసి మందు వస్తాయి.
మక్కనికి ఏమన్నా మందులు అంటే ఏమన్నా చల్లుతారా? ఏం మందు చల్లుతుంటారు?
కారు పెడతాం.
కార్బేట్, మామూలుగా మామిడి పళ్ళలో వాడే కార్బేట్ని దీనిపైన కూడా చల్లుతారు అన్నట్టు.
అదే చల్లం పొట్లం కట్టి అక్కడ ఒకటి ఆడ ఒకటి పెడతాం తేలిక.
అదే ప్యాకెట్లు పెడితే అవి మక్కిపోతాయి అన్నట్టు.
మగ్గిపోతాయి కంప్లీట్గా మొత్తం.
ఓకే, మగ్గిపోతాయి అన్నట్టు మొత్తం. ఓకే, ఇప్పుడు ఈ Sapota మీరు సాగు చేస్తారు కదా, మనకి 4 సంవత్సరాల తర్వాత మీకు పంట వస్తుందని చెప్పారు కదా, ఏ సీజన్ ఎప్పుడు ఉంటుంది దీనికి పండు మనకి రెడీ అయ్యేది, కోయడానికి రెడీగా ఉండేది?
ఇది సీజన్ వచ్చేసేసి డిసెంబరు జనవరి నెలలో పూతలు వస్తాయి. మార్చి కల్లా కాపు వచ్చేసిద్ది, కోసుకోవచ్చు, ఋతువుకి వచ్చిద్ది.
డిసెంబర్ జనవరిలో మనకి ఫ్లవరింగ్ వస్తుంది. మార్చు ఏప్రిల్కి మనకి ఖాతాకి రెడీ అవుతుంది అన్నట్టు.
కోసుకోవటమే, మార్చి కల్లా వచ్చేసిద్ది.
ఫ్లవరింగ్ వచ్చి పూత వచ్చినాక 3 నెలలకు మన కాయ రెడీ.
3 నెలలకు కాయ రెడీ అయిపోయింది, కోసుకోవటమే.
ఓకే, ఇప్పుడు ఒక చెట్టు నుంచి ఎంత దింపుతుంటారు మామూలుగా? ఎంత దిగుబడి వస్తుంది మీరు?
ఒక చెట్టు నుంచి అంటే అంత ఐడియా ఉండదు మాకు. కాసిన చెట్టు కాసినట్టు కాస్తా ఉంటుంది. అంటే అది కాసిన కాపు కూడా ఒకేసారి దిగదు మనకి. ఒక్కో చెట్టున ఒక అర బస్తాకి దిగిద్ది, ఒక అర టిక్కీకి, ఒక్కో దానికి పావు బస్తా అని దిగిద్ది.
ఓకే, ఒకసారికి.
అది తంత్రి వారికి వస్తాయి అన్నమాట.
అంటే ఒకటేసారి చెట్టుని దింపరు.
ఒకేసారి రాదు కాపు, అసలు దిగదట్ట.
ఆహాహా. మీకు ఇప్పుడు మీకు మార్చిలో స్టార్ట్ అవుతుంది అనుకోండి, ఎన్ని నెలల వరకు మన కాపు తెంపుకోవచ్చు మీరు?
జూను దాకా వస్తాయి.
జూను జూలై వరకు, మార్చ్కి వెళ్ళి
జూన్ జూలై బట్టికి కాపు వస్తానే ఉంటాయి. 3 కోతలుగా దిగుతాయి. 3 కోతలు 4 కోతలుగా వస్తాయి.
ఆహాహా, 3 నుంచి
వీటిని 3 కోతలకు కోస్తాం మేము.
Sapota ని.
సపోటానే 3 కోతలు. రేపు మార్చిలో ఒక కోత వేసామనుకోండి, మళ్ళీ నీళ్లు కట్టేసేస్తాము, ఇక దుక్కులు పని ఉండదు. కోత అయిపోగా నీళ్ళు కడతాం, మళ్ళీ అవి ఓట వస్తాయి అనమాట. పెద్ద కాయ కోసేస్తే మళ్ళీ చిన్నకాయ మళ్ళీ ఋతువు వచ్చింది అనమాట.
ఋతువు వచ్చేసి అట్లా మీకు మార్చ్ స్టార్ట్ అయ్యి జూన్ జూలై వరకు ఒక 3-4 కోతలు కోస్తారని అంటారు.
మళ్ళీ మళ్ళీ అలా
ఈ 3-4 కోతలు ఏ కోతకు మంచిగా దిగుబడి ఉంటుంది మీకు?
3 కోతలు. మాకు తొలి కోత బాగా దిగుబడి ఉంటుంది.
తొలి కోతకి బాగా వస్తుంది.
తొలి కోత కంటే మార్కెట్లో ఫ్రూట్స్ తక్కువగా ఉంటాయి. మెయిన్ వచ్చేసి దీనికి మామిడికాయ వచ్చేది కదా, మామిడికాయ వచ్చినాక కాస్త మార్కెట్ మందంగా ఉంటుంది, ఎక్కువ లైక్ చేస్తారు. ఈ సంవత్సరానికి సీజన్కి ఒక పంట వచ్చేది కదా.
అవును అవును అవును.
తొలి కాపు మట్టికి అవి వచ్చేదానికి ముందు కాపు వచ్చింది, తొలి కాపు మట్టికి బాగా దిగుబడి ఉంటుంది మాకు వచ్చిద్ది.
అంటే మామిడికాయ కన్నా ముందు ఇది కొంచెం రెడీగా ఉంటుంది కాబట్టి అప్పుడు డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఇక 2-3 కోతకి మామిడికాయ ఆల్రెడీ మార్కెట్లో ఉంటుంది కాబట్టి కొంచెం మీకు దీనికి రేట్ డౌన్ ఉంటుంది అన్నట్టు, అంత ఇష్టపడరు అన్నట్టు.
మామిడికాయ వచ్చేసిద్ది మార్కెట్లో ఉంటుందిగా. అంతే అంతే.
ఓకే, ఇప్పుడు ఈ Sapota మీరు చెప్పినట్టుగా ఈ 3 కోతలు తీస్తామని చెప్తున్నారు కదా, ఈ Sapota రెడీ అయిన తర్వాత ఏ విధంగా కోస్తారు? దీన్ని కోసే పద్ధతి ఎట్లా కోస్తారు సపోటాలని?
వీటికి వచ్చేసి 5 అడుగుల నుంచి 7 అడుగులు కర్రలు, మామూలుగా బొంగు కర్రలు ఉంటాయి చూడండి.
అవును.
ఆ కర్రలు సన్నటి తిన్నవి చూసి కొనుక్కొచ్చుకుంటాం. కొనుక్కొచ్చుకొని మన సైకిల్కి మడ్గార్లు ఉంటాయి సువ్వలు, వాటిని కొలుంగాడికి తీసుకెళ్ళి వంగ వేసి వాటికి బిగేపిచ్చేస్తాం పన్నులేసి.
సూపర్. ఆ బొంకర్లకి.
వాటితో ఇక మామూలు చెట్టు కొంచెం ఎక్కితే చాలు చివరి కాయలు కాడికి అంతే. ఇక ఆ ఒగ్గులతో కోసుకోవటం. ఇక టైట్కి వచ్చిన కాయల్లా ఆ ఒగ్గు ఏం చేసిద్ది అంటే ఒక్క కాయకి సింగిల్ కాయకైనా పట్టిద్ది, గుత్తిలో 4-5 కాయలున్నా.
ఓకే
అట్లా ఋతువుకి వచ్చిన కాయ పట్టుకే వస్తాం.
ఓకే, అట్లా మనుషులను పెట్టి చెప్తారు. ఇట్లా కోతకు వచ్చినప్పుడు ఎంతమంది మనుషులను పెడతారు ఇక్కడ మీరు ఈ 5 ఎకరాలకి?
కూలోళ్ళ ఆ రోజు 10 మందికి వస్తూ ఉంటారు.
రోజు 10 మంది వస్తారు. ఎంత తీసుకుంటారు వాళ్ళు?
వాళ్ళు వచ్చేసి 300 కూలి తీసుకుంటారు. మనకి ఒక 10 నుంచి 15 టిక్కీలు అప్పచెబుతారు మనకి తొలి కోతలో.
మనకి ఒక మనిషి
10 మంది మనిషికి వచ్చేసి ఒక టిక్కీ టిక్కీన్నర కోస్తారు
10 మంది అంతే. అంటే ఒక 50 నుంచి ఒక 75 కిలోలు కోస్తారు అంతే.
అంతే.
ఒక రోజు మొత్తంలో 50 నుంచి ఒక 75 కిలోలు కోస్తారు.
ఆ రోజు మొత్తం 75
టిక్కి టిక్కిన్నర కోస్తారు ఒక మనిషి.
టిక్కీ టిక్కీన్నర.
10 మంది ఎంత కలుస్తారు ఒక రోజుకి? ఎంత కోస్తారు?
10 మంది వచ్చేసి 15 టిక్కీల దాకా అప్పచెబుతారు మనకి.
15 టిక్కీలు ఒక రోజు
వాళ్ళే కోసేసి ఏరేసి బస్తాల్లో పోసేసి అప్పచెబుతారు.
ఆ కుట్టేసుకోవాలి.
మనం కుట్టేసేసుకోవడం.
ఈ పని చేస్తారు వాళ్ళు 300 రూపాయలు తీసుకుంటారు అన్నట్టు.
300 తీసుకుంటారు మనిషి కూలి ఒక్కొక్కరు.
అట్లా ఈ కోత ఇది మొత్తం ఫినిష్ కానీ ఎంత టైం పడుతుంది? ఎన్ని రోజులు కోస్తారు అట్లా మీరు? ఎన్ని రోజులు పెట్టుకుంటారు ఫస్ట్ కోత?
తొలి కోత వచ్చేసి 5 ఎకరాలు వచ్చేసి కనీసం ఒక 20 రోజులు 25 రోజుల దాకా వస్తాం.
20 నుంచి 25 రోజుల దాకా కోస్తూనే ఉంటారు. కోసినట్టు అమ్మేస్తారా? రోజు రోజు
కోసినట్టు అమ్మేసేస్తాం.
రోజు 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 అమ్మేస్తారు అన్నట్టు.
పచ్చికాయ ఇచ్చేస్తాం.
ఈ విధంగా కోస్తారు.
ఏ రోజు కాయలు ఆ రోజు వెళ్ళిపోతాయి మనం.
ఇప్పుడు ఈ మరి మీరు దాదాపు 10 సంవత్సరాల కాపు ఉన్నటువంటి ఈ తోట ఇది మనకి మేనేజ్మెంట్ ఎట్లా ఏమేమి చేస్తారు? ఏమైనా పురుగు రోగానికి ఏమైనా మందులు కొడతారా?
అసలు ఏం వాడము, ఓన్లీ దుక్కి తోలుతాము. ఎవరన్నా కొంతమంది అయితే మామూలు దెబ్బ ఎరువు, ఆవులేరు పశువులేరు తోలుతారు.
పశువుల ఎరువు ఏది
తోలి ఇక వాటిని చెట్టు కింద తిరగేస్తారు అంతే. మనుషులు పెట్టి ఆ కొమ్మల కింద.
అంతేగాని
ఇక ఈడి చేలో ఇలా ట్రాక్టర్తో దుక్కి తోలుతాం అంతే.
అంతే. యూరియాలు, డిఏపీలు, పొటాష్ ఒక బస్తా కూడా వేయరు సంవత్సరంలో.
ఓన్లీ వాటర్, అస్సలు ఏం
ఏ రోజు వేయరు.
ఈ 10 సంవత్సరాల్లో అసలు నేనైతే వేయలేదు. ఇక్కడ కూడా ఎవరు వేయరు
ఏ పూత రాలకుండా మందులు కొట్టడం.
అస్సలు ఏమి.
ఇందులో పురుగు ఏమైనా గమనిస్తారా ఎప్పుడన్నా?
ఆ పురుగు పడిద్ది కాయకి, కొంచెం ఎర్ర పురుగు చిన్నదే, లోన ఇత్తనాన్ని తొలిచిద్ది, అది ఇత్తనాన్ని తినే పురుగు పడిద్ది.
ఏం పురుగు వస్తుంటుంది? అది ఒకటి పడుతుంది.
అది ఒకటే వచ్చేది.
దానికి ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా?
ఏం తీసుకోం మేమైతే, ఇక అదే అంతే అంతే.
ఇంకా అదే కాసిన కాడికి కాస్తుంది, పోయిన కాడికి పోతుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇది మీరు Sapota పండిస్తారు. ఏంది ఇది? ఏం నేల? ఎలాంటి నేలలో మీ స్వభావం ఇక్కడ?
ఇది ఇసుక పొరండి, ఇసుక నేల.
ఇసుక.
ఇది ఇసుక నేల. ఒక అడుగు అడుగున్నర పోతే కింద ఎర్ర నేల వస్తుంది.
ఎర్ర నేల వస్తుంది.
ఎర్రమట్టి నేల.
అట్లా ఈ Sapota మొత్తం ఇక్కడ ఎంత విస్తీర్ణంలో సాగవుతుంది మీ అనుమర్లపూడి గుంటూరు జిల్లాలో?
ఇక్కడ దాదాపుగా ఒక 150 ఎకరం దాకా ఉంటుంది Sapota దాకా.
150 ఎకరాల వరకు ఇక్కడ రైతులు సాగు చేస్తారు. ఓకే, ఇప్పుడు మీరు పాల Sapota అని చెప్తున్నారు కదా, ఎట్లా ఇది తెంపినమంటే పాలు కారుతుందా ఎట్లా?
కారిద్ది, ఏ సపోటాకైనా కారిద్ది, పాల Sapota అనే కాదు.
కాదు కానీ
కాకపోతే పాల Sapota అనేది అది ఒక జాతి అనమాట.
జాత అన్నట్టు అంతే.
అంతే.
అంతేగాని పాలు కారుతుందని పాల Sapota అని ఎక్కువ.
ఏ Sapota అనేది ఏదైనా కోస్తే ఆకు Sapota అయినా కారిద్ది, పాల Sapota అయినా కారిద్ది, పోను Sapota అయినా కారిద్ది, ఏదైనా పాలు వస్తాయి Sapota అనేది.
ఓకే. దీని సైజ్ ఎట్లా ఉంటుంది Sapota? ఇది మన గుండ్రంగా వస్తుందా, కొచ్చగా వస్తుంటుందా? ఇది ఎట్లా ముంగలికి వస్తుందా,
ఇది స్వాగ్ వస్తుందండి. స్వాగ్గా బారుగా పొడవుగా వచ్చింది, పొడవుగా వస్తుంది ఇది పాల Sapota అనేది.
పొడవుగా వస్తుంది Sapota? మార్కెట్
పోనుగాయ పింగాణీలు అవి మట్టికి రౌండ్ షేప్లో వస్తాయి అనమాట, మన బంతి టైపు ఆ టైపులో ఉంటాయి.
రౌండ్గా బాల్, క్రికెట్ బాల్ లెక్క వస్తాయి. ఇదేమో కొంచెం కొచ్చగా వస్తున్నట్టు.
స్వాగ్ వస్తుంది.
ఎట్లా ఈ Sapota లో ఇత్తనాలు ఎక్కువ ఉంటాయా, వేరే దాంట్లో ఎక్కువ ఉంటాయి? పాల Sapota లో పోల్చుకుంటాయి.
ఇత్తనం వచ్చేసి అన్నిటిలో ఒకే రకంగా ఉంటాయి ఇత్తనాలు.
కొన్ని దాంట్లో గింజ తక్కువ ఉంటుంది, కొన్ని దాంట్లో పొడిగి ఎక్కువ ఉంటుంది కదా, అలాంటిది.
అదే ఉండదు. ఇత్తనం వచ్చేసి ఏ జాతికైనా సమానంగానే ఉంటుంది. Sapota ఇత్తనం 3, 4 ఇత్తనాలు కామన్, అది ఏటికైనా వస్తాయి అంతే.
ఓకే. స్వీట్ ఎట్లుంటుంది ఈ Sapota మనకి?
ఈ స్వీట్ ఫుల్ స్వీట్ వచ్చింది అసలు. ఈ పాల Sapota అనేది మట్టికి తినేకుంది టేస్ట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, దానికే లైక్ చేస్తారు దీన్ని.
టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. ఓకే.
అవి వేరే జాతులు అంటున్నారు రెండు మీరు, పోనుగాయలు కానీ ఆకు Sapota అవి అయితే సప్పదనంగా ఉంటుంది, సప్పదనంగా ఉంటాయి అవి.
సప్పదనంగా ఉంటాయి. ఓకే. ఇప్పుడు మీ Sapota తీసుకొని మార్కెట్లో పండిన పండు మనకి మార్కెట్లో షాపుల దగ్గర అక్కడక్కడ అమ్ముతారు కదా, ఎంత అమ్ముతారు వాళ్ళు కేజీ వచ్చేసి?
వాళ్ళు వచ్చేసి మాకు ఇక్కడ కేజీ లెక్క ఉండదండి, గుంటూరులో అయితే డజన్ లెక్కలో కొంటారు.
డజన్. డజన్ ఎట్లా అమ్ముతారు?
డజను 100.
డజన్ ఎంత అమ్ముతారు వాళ్ళు?
వాళ్ళు ఇక రైతు దగ్గర కొనే రేటుకి దానికి సంబంధం ఉండదు, డబుల్ అమ్ముతారు వాళ్ళు.
డబల్ ఎంత మీరు మీకు తెలుసుకున్న?
మాకు డజన్ వచ్చేసి 10 రూపాయలు రైతుకు పడింది అనుకోండి, వాళ్ళు 20 రూపాయలు 25 రూపాయలు అమ్ముకుంటారు వాళ్ళు.
20 రూపాయలు 25 రూపాయలకి అమ్ముతారు, డబల్ రేట్కి అమ్ముకుంటారు అన్నట్టు.
గట్టిగా అమ్ముతారు, డబల్ రేట్ గ్యారంటీగా అమ్ముతారు, మా ముందే అమ్ముతూ ఉంటారు వాళ్ళు.
ఓకే ఓకే. మీరు తెంపుతారు కదా చెట్టు నుంచి, తెంపినాక ఒక కిలోకి ఎన్ని Sapota లు జోకుతాయి మనకి మీ Sapota?
మా Sapota అంటే తొలి కోత వచ్చేసేసి 7 కాయలు 8 కాయలు అలా వస్తాయి. అంటే సైజుని బట్టి వస్తాయి.
సైజుని బట్టి నార్మల్గా అయితే
లావు కాయ అయితే ఓ డజన్ వచ్చినాయి అనుకోండి, సన్నాలు అనుకోండి ఓ 15 కాయలు 20 కాయలు లోపుగా అలా వస్తాయి అన్నమాట.
అచ్చా.
లావు కాయలు అనుకోండి ఒక 7-8 కాయల్లో కేజీ వస్తాయి, అవుతాయి.
ఒక కిలో కాయలు వస్తాయి, ఒక కిలో కాయలు వస్తాయి.
7-8 కాయల్లోనే అవుతాయి. తొలి కోతలు అయితే బాగా ఓట వస్తాయి, ఆ సైజు వస్తాయి.
ఇది ఎన్ని సంవత్సరాల కాల పంట అని చెప్పుకోవచ్చు ఒకసారి పెట్టుకున్నట్టయితే Sapota ని?
ఇది ఒకసారి వేసుకుంటే దాదాపుగా 30-40 సంవత్సరాల తోటలు కాడ ఇక్కడ ఉన్నాయి, 30 సంవత్సరాల తోటలు కాడ ఉన్నాయి,
30-40 సంవత్సరాలు కూడా పెరుగుతున్నాడు Sapota.
పెరుగుతూనే ఉంటాయి, 50 సంవత్సరాలైనా కాస్తానే ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఏంటంటే దీనికి మెయింటెనెన్స్ ఖర్చు ఉండదు. ఓన్లీ ఏదో రైతు వారీలో వాటర్ పెట్టుకోవటం, దిక్కు తోలుకోవటం, కాస్త కోసుకోవటం అది అయితే కానీ వేరే పెట్టుబడి అంటే అయితే మట్టికి ఇక్కడ ఎవరు పెట్టరు, అట్లా అలవాటు అయిపోయింది
అంతే. ఇంకా పెట్టిరంటే అది పెరిగిందంటే ఇక అంతే, కోతలు తీసుకోవడం అంతే, మధ్యలో దున్నుకోవడము, కలుపు ఉంటే తీసుకోవడం, పశువులు ఎరువు ఉంటే వేసుకోవడం,
నీకంతే. దున్నుకోవటం, కాకపోతే ఈ తిప్ప తీగ ఏదన్నా పడతా ఉంటుంది, అసవంటి కోసేసుకోవటం, ఇక అంతే, ఏం చేయరు.
అంతేగాని వేరే అంటే ఏం చేయరు అన్నట్టు. ఓకే. ఇప్పుడు కొత్తగా ఎవరైనా రైతులు Sapota పెట్టాలనుకో, ఒక్కొక్క మొక్క ఎంత పడుతుంది రేట్, ఎట్లా ఎంత ఉంది ప్రజెంట్ నర్సరీలలో ఈ Sapota మొక్కలు?
ప్రజెంట్ 100 రూపాయలు ఉంటుందండి.
100 రూపాయలు. ఏది పాల Sapota కడియంలో దొరుకుతాయి అన్నట్టు ఈ మొక్కలు.
పాల Sapota ఉంటుంది, దొరుకుతాయి.
ఓకే. మరి ఇంత క్లియర్గా మీరు సాగు చేస్తున్నటువంటి 10 సంవత్సరాలకి వెళ్ళి Sapota సాగు చేస్తున్నారు, మంచి అనుభవంతో మీ మాటలు చెప్పారు, మార్కెట్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఏ విధంగా పెంచుతున్నారు అనే విషయాలు చెప్పారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా మంది ఖాళీగా ఉన్నాయి భూములు, ఏదన్నా పంట పెట్టుకోవాలి, కొంతమంది Sapota కూడా పెడదామని ఆలోచన ఉన్న రైతులు ఉన్నారు. కొత్త రైతులకు ఏమని చెప్తారు? మీ 10 సంవత్సరాల అనుభవంతో ఆ రైతులకు ఏమని చెప్తారు Sapota పంట పైన?
కొత్తగా వేసుకునే రైతుల కంటే భూమి సాయాలను బట్టి వేసుకోవాలి, వాటరింగ్ ఉండాలి.
వాటర్ ఉంటే సాగు చేసుకోవచ్చు. పెట్టుబడి లేని పంట, బాగానే ఆదాయం వచ్చిద్ది.
వాటర్ ఎక్కువ ఉండాలా ఈ సపోటాకి?
వాటర్ ఉండాలి.
ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాలి ఈ సపోటాని మామూలుగా వాటర్?
మామూలుగా అయితే ఇదిగా పెట్టము. ఈ సమ్మర్లో గట్టిగా 3 తళ్ళు 4 తళ్ళు అందియాలి గట్టిగా.
సమ్మర్లో
జనవరి కాడ నుంచి మామూలుగా జూన్ జూలై వచ్చేసరికి తొలకరి జల్లులు వస్తాయి కదా, ఈ మధ్యకాలంలో 4 తళ్ళు గట్టిగా అందియాలి.
4 తల్లు.
4 తళ్ళు వేయాలి.
ఏది ఫ్లవరింగ్ వచ్చే టైం నుంచి పెట్టుకోవాలా?
ఫ్లవరింగ్ వచ్చే టైంలోనే.
పూత మరి డిసెంబర్ జనవరిలో పూత వచ్చిందంటే
మళ్ళీ ఇది వచ్చేసి ఆగస్టు సెప్టెంబర్ నెలలో మళ్ళీ ఇంకొక కాపు వచ్చింది. సంవత్సరానికి 2 కాపులు వస్తాయి.
2 కాపులు వస్తాయా?
దాన్ని పైరు కాపు అంటారు. రెండో కాపు కూడా వచ్చింది.
ఓకే,
అది ఒక్కొక్క ఏడు మనకి చేతికి వచ్చింది, ఒక్కొక్క ఏడేమో రాదు.
రాదన్నట్టు చెప్పనీకి రాదు, ఓ సంవత్సరం వస్తే ఓ సంవత్సరం రాదన్నట్టు.
అది
మొత్తానికైతే నీళ్ళు ఉండాలి ఖచ్చితంగా దీనికి.
నీళ్ళు మట్టి ఖచ్చితంగా ఉండాలి.
ఎట్లా పూత సమయంలో ఉండాలా, కాత సమయంలో వాటర్ పెడితే బాగుంటుందా?
పూత సమయంలో ఒక తడి వేసుకొని, మామూలుగా రేగి పిండి టైంలో ఇంకో తడి వేసుకుంటే కాయ వచ్చేసిద్ది. కోతల టైంలో 2 తళ్ళు వేయాలి.
కోతల టైంలో మళ్ళీ రెండు
3 కోతలు వస్తాయి కదా, 3 కోతల టైంలో 2 తళ్ళు పడాలి గట్టిగా.
తెంపినప్పుడు మళ్ళీ ఒకసారి వేస్తే మళ్ళీ కాయ కొంచెం సైజు పెరుగుతుంది అన్నట్టు.
మళ్ళీ సైజు పెరుగుతూ ఉంటుంది.
ఓకే, ఈ విధంగా వాటర్ మేనేజ్మెంట్ ఇచ్చుకోవాలి.
వాటర్ మట్టి కంపల్సరీగా ఉండాలి దీనికి.
ఓకే, మరి చూస్తున్నారు కదా రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి 10 సంవత్సరాల సాగు అనుభవం ఉన్నటువంటి ఈ Sapota సాగు చేస్తున్నటువంటి రైతు శ్రీహరి గారు చెప్పినటువంటి సాగు అనుభవాలు. కొత్తగా ఎవరైనా రైతులు సాగు చేయాలనుకుంటే కూడా నీటి యాజమాన్యం ఖచ్చితంగా ఉన్నట్టయితే Sapota సాగు చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్తున్నారు. దాదాపుగా డిసెంబర్ జనవరి మాసంలో ఫ్లవరింగ్ వచ్చేసి దాదాపు March, April, May, June, July వరకు మనకి దీన్ని ఖాతాకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఒకసారి మనము కోత వచ్చిన సమయంలో దాదాపు 3 కోతలు తీసుకునే అవకాశం ఉందని చెప్పాడు. మొదటి కోతలో మంచి దిగుబడి వస్తుంది, 2-3 కోతలు కొంచెం తక్కువగా వస్తుంది. మామిడిపళ్ళ సీజన్ టైంలో కూడా ఇది మనకి రైతులకి కోతకి సిద్ధంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ రైతు స్థాయిలో సాగు చేసుకున్నప్పుడైతే దాదాపు వీళ్ళు టిక్కీలాగా వీళ్ళకి కోతలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒక ఎకరానికి దాదాపుగా 150 నుంచి 200 టిక్కీలు, అంటే 50 కిలోల డబ్బాలు దాదాపు ఒక 150 నుంచి 200 వరకు దిగుబడి తీసుకుంటామని చెప్తున్నారు. మరి కొత్తగా ఎవరైనా రైతులు సాగు చేసుకుంటే కూడా ఒకసారి పెట్టుకున్నట్టయితే దాదాపు 30-40 సంవత్సరాల వరకు పెరిగేటటువంటి ఈ పండ్ల జాతికి సంబంధించిన సపోర్ట్ అని చెప్తున్నారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల అనుమర్లపూడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో దాదాపుగా 150 నుంచి 200 ఎకరాల వరకు కూడా ఈ Sapota సాగు అవుతుందని చెప్తున్నారు. ఇక్కడ మాత్రం మేము ఎక్కువగా పాల సపోటాను సాగు చేస్తున్నామని చెప్తున్నారు. చాలా రకాలు ఉన్నప్పటికీ పాల సపోటాకు మాత్రం మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుందని చెప్తున్నారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో శ్రీహరి గారు చెప్పినటువంటి ఈ యొక్క పాల Sapota సాగు యొక్క అనుభవాలు, రైతు యొక్క విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.